మనం అసలు నిజంగా క్రైస్తవులైన ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన అసలైన ఇల్లు ఏది అని ఆలోచిస్తే ఇక్కడున్న భౌతికమైన ఇల్లు కాదు అసలైంది. ఎందుకో చెప్పనా? చిన్నప్పటి నుంచి మీరు ఒకే ఇంట్లో ఉన్నారా? లేరు. ఇల్లు ఇల్లు మారి ఇంకొక ఇంటికి, ఇల్లు మారి ఇంకొక ఇంటికి, ఇల్లు మారి ఇంకొక ఇంటికి పోయారు. ఇప్పుడు మీరు అనొచ్చు, ఇన్నాళ్ళకి మేము స్థిరపడ్డామండి, మాకంటూ ఒక సొంత ఇల్లు దొరికింది, ఒక సొంత ఇల్లు కట్టేసుకున్నాం, ఎవ్వరికీ దండాలు పెట్టాల్సిన అవసరం లేదు, ఆ నాకు ఓన్ హౌస్ ఉంది అని చెప్పొచ్చు. కానీ మీకు ఇంకో విషయం చెప్పనా? ఈ ఓన్ హౌస్ కూడా పదేళ్లలో మారిపోవచ్చు. మీరు ఎలాగ చెప్పమంటారా? మీరు పది పదిహేను ఏళ్ల తర్వాత ఇంటిని చూసుకున్నప్పుడు ఇల్లు ఎలాగుంటుందో తెలుసా? ఇప్పుడు కొత్తగా ఉన్న ఇల్లు పాడుపడిపోయి ఏదో విధమైన ఇబ్బందులు తలెత్తి, లేదా ఆర్థికంగా మీరు అప్పటికే బాగా ఎదిగిపోయి మీ పిల్లలు బాగా డబ్బులు సంపాదించేసి, అమ్మా నాన్న ఈ ఇంట్లో ఏముంటావు నాన్న, ఇది అద్దెకిచ్చేద్దాం లేదా అమ్మేద్దాం, దీనికంటే బెస్ట్ లోనికి నేను తీసుకెళ్తానని మీ పిల్లలని మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళిపోయారు అనుకోండి, ఇల్లు మారుతారా? మారరా? మారుతారు. ఒకప్పుడు మీరు కష్టపడి కట్టుకుని ఏదో శ్రమపడి సిద్ధం చేసుకున్న ఈ ఇంటి మీద కంటే ఇప్పుడు మమకారం మళ్ళీ దేని మీదకి వెళ్ళిపోద్ది? ఆ ఇంటి మీదకి వెళ్ళిపోద్ది. అంటే ఇల్లు మీరు జీవితాంతం మారుతానే ఉంటారు. మీరు ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా అనుకున్నారేంటి, ఒక ఇరవై ఏళ్ల క్రిందట మీరు ఉంటున్న ఇంట్లో ఉన్నప్పుడు ఇంక ఇదే నా జీవితాంతం ఇక్కడే ఉంటానని ఎప్పుడైనా అనుకున్నారా? అనుకోలేదు కదా. భవిష్యత్తులో ఇది ఏమవ్వచ్చు, మారొచ్చు, ఇంకా పెద్ద ఇంట్లోకి వెళ్ళొచ్చు, ఇంకా గొప్ప స్థితిలోకి వెళ్ళొచ్చు. దేవుడు ఆ విధమైన అనుగ్రహం మీకు మీ కుటుంబానికి ఇవ్వచ్చు ఏమో, ఆయన చేతి పనిది. ఆయన ఇవ్వాలనుకుంటే నిమిషాలు అయితే రాజును చేయగలడు, లేకపోతే బేదను చేయగలడు. కాబట్టి ఇల్లు అనగానే యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువాని ప్రయాస వ్యర్థమే అనగానే మీరు ఏ ఇల్లు చూపించకూడదు? మనం కట్టే ఇల్లు చూపించకూడదు.